నువ్వు ఇచ్చే కానుకల కంటే, కట్నాల కంటే, నువ్వు నా గురించి చేసే ప్రచారం కంటే, నన్నేదో కాకాబట్టే ప్రయత్నం కంటే నీ ధర్మ నిర్వహణే నాకు ముఖ్యం అనడానికి స్వామివారి యొక్క గడ్డం మీద ఉండే తెల్లటి మచ్చ ఉదాహరణ. ఇప్పటికీ దాని మీద వెన్న పూస్తూనే ఉంటారు. ఎక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉన్నా విగ్రహం అంతా నల్లగా ఉంటుంది. స్వామి నీలమేఘశ్యాముడు కాబట్టి ఇక్కడ మాత్రం తెల్లగా ఉంటుంది. ఇక్కడ ఇప్పటికీ వెన్న పూస్తూనే ఉంటారు. ఏదో గాయానికి మచ్చబడినా సరే వెన్న పూసినట్టుగా వెన్న పూసినట్టుగా వెన్న పూస్తూనే ఉంటారు. కారణం, ఆ మచ్చ ఎందుకు అలా ధరించాడు? ఆయన తలుచుకుంటే ఆ మచ్చ పోగొట్టుకోలేడు. ఆ లోకంలో అందరికీ మచ్చలు పోగొట్టేటువంటి మహానుభావుడు, స్వచ్ఛమైనటువంటి నిర్మలమైన జీవితాన్ని మనకిచ్చేటువంటి మహానుభావుడు ఆయన గడ్డం మీద ఉన్న చిన్న మచ్చని పోగొట్టుకోలేడా? అది అందరికీ ప్రదర్శించాలా? ఆయన ఉద్దేశం ఏమిటి? ఆ మచ్చ ఎందుకు వచ్చిందండి? ఆలోచించండి. venkateswara swamy కథలో ఆయన స్వామివారు వైకుంఠం నుంచి లక్ష్మీదేవికి వెతుక్కుంటూ కోలా కొల్లాపురంలో ఉన్న లక్ష్మీదేవిని వెతుక్కుంటూ కిందకి వచ్చినప్పుడు, శ్రీనివాసుడుగా అవతరించినప్పుడు పాలు లేక ఒక పుట్టలో దాక్కున్నాడు ఆయన.